ఈసారి వర్షాకాలం టైం ప్రకారం వచ్చింది. వర్షాలు బాగానే పడుతూ ఉండడంతో రైతులు దుక్కు దున్ని విత్తనాలు వేస్తున్నారు. వ్యవసాయంపై ఆధారపడిన మనం వర్షాలు సమయానికి పడితే చాలా ఆనందపడతాం. అయితే వర్షాకాలం కొన్ని ప్రమాదాలను కూడా తీసుకొస్తుంది. అవే సీజనల్ వ్యాధులు. అత్యంత డేంజరస్ జ్వరాలు సైతం ఇప్పుడే వస్తాయి. ప్రారంభంలోనే గుర్తించి సరైన చికిత్స చేస్తే సరి, లేకుంటే ప్రాణాలపై ఆశలు సైతం వదులుకోవాల్సి వస్తోంది. చాలా మంది ఫీవర్ వస్తే మనకేమవుతుందిలే అని లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ మా శరీరంలో కొంచెం తేడాని గమనించిన వెంటనే డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది. కొంచెం జాగ్రత్తగా లేకపోయినా టైఫాయిడ్, డెంగీ, మలేరియా వంటి విషజ్వరాలుగా మారే ప్రమాదం లేకపోలేదు. జ్వరం వచ్చినప్పుడు అశ్రద్ధ చేస్తే రోజు రోజుకి వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోయి జ్వరం మరింత ఎక్కువై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. జ్వరం వచ్చినప్పుడు మీలో అధిక ఉష్ణోగ్రత పెరగకుండా చూసుకుంటే జ్వరాన్ని తగ్గించవచ్చు. డాక్టర్లు ఇచ్చే మందులే కాకుండా మీరు జ్వరం రాకుండా వచ్చినా తీవ్రత పెరగకుండా ఉండడానికి ఈ సూచనలు పాటిస్తే చాలు, జ్వరాన్ని తరిమేయవచ్చు. మీకు జ్వరం వచ్చినప్పుడు మీ శరీరంలో ఉష్ణోగ్రత పెరగకుండా ఉండడానికి గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. ఇలా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వలన శరీర ఉష్ణోగ్రత, జ్వరం కూడా తగ్గిపోతుంది. ఇంట్లో ఉండే చిన్న నాప్కిన్ టవల్స్ తీసుకొని వాటిని చల్లటి నీటిలో తడిపి మెడ భాగం, నుదుటి పైన, కాలి మడమల పైన వెయ్యాలి. టవల్స్ ఆరిపోయినప్పుడు వాటిని మళ్ళీ చల్లటి నీటితో తడుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. జ్వరం వస్తే పళ్ళు ఎక్కువగా తినాలి. ముఖ్యంగా విటమిన్ సి ఎక్కువగా ఉండే వాటిని తినాలి. విటమిన్ సి ఎక్కువగా ఉండే పండ్లు ఏమిటంటే నారింజ మరియు ద్రాక్ష లాంటి పండ్లను తినాలి. ఈ పండ్లు తినడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఉన్నితో చేయబడిన షూ సాక్సులను నీటిలో పిండి ఆ తర్వాత కాలికి వేసుకుని దుప్పటి కప్పుకొని పడుకుంటే వేడి తగ్గిపోతుంది, హాయిగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. జ్వరం వచ్చినప్పుడు సులువుగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు తీసుకోవాలి. జ్వరంలో జీర్ణక్రియ చాలా నెమ్మదిస్తుంది. నూనెతో చేసిన పదార్థాలు, ఫ్రైలు, నాన్ వెజ్ వంటివి తినకూడదు. లంకనం పరమ ఔషధం అన్నారు మన పెద్దలు. అంటే జ్వరం వచ్చినప్పుడు ఏమీ తినకుండా శరీర జీర్ణ వ్యవస్థకు రెస్ట్ ఇస్తే ఆ శక్తి రోగనిరోధక వ్యవస్థకు బదలాయింపు జరిగి వ్యాధి త్వరగా తగ్గేలా పోరాడే అవకాశం ఏర్పడుతుంది. తులసి ఆకులు, పుదీనా ఆకులు మరియు అల్లంతో చేసిన హెర్బల్ టీ తాగాలి. వాటితో ఉండే ఔషధాలు శరీరంలోని ఇన్ఫెక్షన్ పై పోరాడి జ్వరాన్ని తగ్గేలా చేస్తాయి. అయితే చికెన్, కూరగాయలు కలిపిన సూప్ తాగితే జ్వరాన్ని తగ్గించవచ్చని కొందరు పరిశోధకులు చెబుతున్నారు. జ్వరం వచ్చే లక్షణాలు ముందే గుర్తించాలి. శరీరంపై దురదలు రావడం, సమయానికి ఆకలి అనేదే లేకపోవడం, తలనొప్పి, గొంతు నొప్పి, చెవి నొప్పి, ఫిట్స్ రావడం, శ్వాస సరిగా అందకపోవడం వంటివి జ్వరం వచ్చే సంకేతాలు. వెంటనే డాక్టర్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలి. అలాగే పైన చెప్పిన రెమెడీస్ పాటిస్తే జ్వరాన్ని వెంటనే పారదోలొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.